स्वागत देश प्रधान नरेंद्र मोदी गैर డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం మరి జన్మదిన సందర్భంగా అయ్యప్ప దేవాలయంలో దర్శనం చేసి మరింత ఆయుర ఆరోగ్య శతాధిక సంవత్సరాలు ఆయువును ఆ భగవంతుడు దేశం కోసం అవిశ్రాంతంగా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నట్టు నరేంద్ర మోడీకి ప్రసాదించాలని తరఫున రక్తదాన శిబిరాన్ని నిర్వహించి రక్తాన్ని అంది మరి రక్తదానాన్ని చేయడం జరుగుతున్నది అదే రకంగా

హైదరాబాద్ సంస్థాన విమోచన దినోత్సవం తెలంగాణ గడ్డకు నిజమైనటువంటి స్వాతంత్రం అందినటువంటి దినాన్ని వేడుకగా జెండా భూవర్ నెల జెండాలు ఎగురవేసి వేడుకగా జరుపు జరుపుతున్నటువంటి కేంద్ర ప్రభు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో మరి పారామిలిటరీ దళాల రవాదుతో మరి లో ఉవ్వన్నెల జెండాను జెండా ఎగిరేసి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుతాం మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గత తొంభై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కోల్తా వస్తాము ఏదైతే విముక్తి దినోత్సవాన్ని విమోచన దినోత్సవాన్ని ప్రమాదవాలు అధికారికంగా నిర్వహించాలి కర్ణాటకలో ఆ రోజు హైదరాబాద్ సర్వంలో భాగమైనట్టు ఆ రోజు నిజాం రాజ్యంలో భాగమైనటువంటి మహారాష్ట్రలోని జిల్లాలు హైదరాబాద్ బీడ్ ఉస్మానాబాద్ ఔరంగాబాద్ పర్భని జిల్లాలు ఇవాళ కొన్ని ఆయా జిల్లాలో మరాఠవాడ ప్రాంతంలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది కర్ణాటకలో భాగమైనటువంటి నిజాం ఆ రోజు భాగమైనటువంటి గుల్బర్గా బీదర్ రాయచూర్ జిల్లాలు ఇవాళ కొన్ని జిల్లాలు పెరగచ్చు ఆయా జిల్లాల్లో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తా ఉన్నాం మరి ఇక్కడ నిర్వహించాలనే డిమాండ్కు సంతుష్టీకరణ రాజకీయాలతోని ఓటు బ్యాంక్ రాజకీయాల యావతో గడ్డ చరిత్రను మరి ఈ విమోచన దినోత్సవాన్ని జరపడానికి ప్రభుత్వాలు వెనుకజ వేస్తా ఉన్నాయి మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధికారికంగా ప్రభుత్వం నిర్వహించాలా ఆ యొక్క పోరాట ఘట్టాలను వీరోచిత పోరాట ఘట్టాలను వీరుల యొక్క గాథలను మరి భావి తరాలకు అందించడం కోసం పాఠ్య పుస్తకాల్లో పొందుపరచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ప్రభుత్వం ఇవాళ ప్రజా పరిపాలన పేరిట ప్రజా పాలనా దినోత్సవం పేరిట జెండా ఎగిరేస్తా ఉన్నది ఎందుకండి చరిత్రను మరుగున పరిచే ప్రయత్నం చేస్తారు రజాకారుల అరాచక దౌర్జన్యాల నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పదమూడు నెలలు తెలంగాణ బిడ్డలు పడ్డ యాత్ర మామూలుగా ఊచకోత గురైన మాన ప్రాణాలకు రక్షణ లేనటువంటి దుస్థితిని ఎదుర్కొన్నారు అటువంటి పరిస్థితుల నుంచి ఈ గడ్డ బిడ్డలు నిజమైన స్వాతంత్రం పొందినటువంటి దాన్ని అది విమోచనగా నిర్వచించాల్సినటువంటి దగ్గర ప్రజలను వేరే రూపంగా అద్దప పెట్టే ప్రయత్నం సరికాదు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని పునరుద్ఘాటిస్తూ మరి మరొకసారి ఈ విమోచన దినోత్సవ శుభాకాంక్షలను మహానాయకుడి జన్మదిన వేడుకల వేడుకల సందర్భంగా కూడా యావత్ ప్రజానికానికి శుభాకాంక్షలు అంది